హాయ్ అండి. ఈ మధ్యలో మేము షాపింగ్కు చార్మినార్కి వెళ్ళినాం కదా. చార్మినార్ గల్లీలో గాజులు తయారు చేస్తున్నారండి. చార్మినార్ అంటేనే గాజులకు చాలా ఫేమస్ కదా. ఇక్కడ గాజులు అయితే మనము ఆర్డర్ ఇచ్చి, మనము కలర్ కాంబినేషన్ ఆర్డర్ ఇస్తే నిమిషాల్లో చేసిస్తారండి. చాలామంది అక్కడ కూర్చొని వాళ్ళకు మ్యాచింగ్ కలర్స్ డ్రెస్లకు కానీ చీరలకు కానీ అట్లా మ్యాచింగ్ కలర్స్తో చేస్తున్నారండి. లక్కతోటి చేస్తారు ఇవి. వీటికి డెకరేషన్ కూడా చేస్తారండి. పైన లక్క అది పూసలంటే రాళ్ళు అట్లాంటివి కూడా అద్దుతారండి. ఇప్పుడైతే మామూలుగా ఇట్లా క్రాస్ క్రాస్ లైన్స్ లాగా వచ్చేటట్లు అద్దుతున్నారు. తమాషాగా అనిపించింది నాకు. చాలాసార్లు చూసినా కానీ ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు కదా అని చిన్న వీడియో తీసిన అండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో లక్క అట్లా మెల్ట్ చేసేసి అట్లా రోల్ చేస్తారు. రోల్ చేసి మెటల్ గాజులు ఉంటాయి. ఆ మెటల్ గాజులు కూడా కొంచెం వేడి చేసి ఆ లక్క చుట్టూ పెట్టి అట్లా అతికిస్తున్నారండి. తర్వాత సైజులు అవి కూడా రోల్ చేస్తారు చూడండి. చేసి మళ్ళీ వెనకాల కనిపిస్తున్నాడు అక్కడ కస్టమర్స్ నిలబడి ఉంటే. అట్లా చేసిన తర్వాత గాజంతా రెడీ చేసిన తర్వాత రౌండ్గా రావాలని అట్లా కూడా చేస్తారండి. బాగా అనిపించింది నాకు. చూడని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అసలు చార్మినార్కి రాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా అని చెప్పేసి చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే ఇట్లా తీసిన అండి నేను. చూసిండ్రు కదా ఎంత బాగా చేస్తున్నారో. ఫస్ట్ ఒక కలర్ అంటిస్తున్నారు, తర్వాత వేరే కలర్ అంటిస్తాడు, రెండు కలిసి రోల్ చేస్తాడు. అట్లా లైన్స్ లైన్స్ వచ్చిన తర్వాత దాన్ని ఇంకా చుట్టి క్రాస్ క్రాస్ లైన్స్ లాగా చేస్తున్నాడండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. మనకు సైజులు కూడా మనము చెప్పిన సైజులకే చేసిస్తారండి వీళ్ళు. మనము అంటే 24, 26, 28 అట్లుంటాయి కదా, నచ్చిన నచ్చిన సైజులో గాజులు చేయించుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.